ఈ రోజుతో పన్నెండు రోజులైంది దీక్ష కూర్చోవడం. ఈ రోజుతో ఈ ప్లేస్ని దీక్ష విరమించుకొని రేపు నుండి ప్రజల్లోకి వెళ్ళి అక్కడ దీక్ష చేపడతాను. ప్రజల్లోకి అంటే మెయిన్ మెయిన్ సర్కిల్లో పోయి దీక్ష అక్కడ కొనసాగిస్తానని మీడియా ద్వారా తెలియజేస్తాను. రేపు గణేష్ సర్కిల్లో ఉంటుంది దీక్ష.
అంటే ప్రజల్లో కంటే ఇంటింటికి వెళ్తారు.
లేదు, ఒక దగ్గర సర్కిల్లో కూర్చొని దీక్ష కొనసాగించి ప్రజలకి నేనేం తప్పు చేసినాను వాళ్ళకి కూడా తెలియాలి కదా, అడిగి వాళ్ళ వార్డు కౌన్సిలర్ ఏం చేస్తున్నాడు అన్ని తెలు తెలుపుతాను రేపు నుండి.
ఎందుకు మార్పు ఉండే కదా, మెయిన్ ప్రధానమైన కూడలు ఇదే కదా.
కానీ అక్కడ అక్కడ కూడా తెలిపితే ఇంకా కొద్దిగా బాగుంటుందని అనుకుంటున్నాను.
మీరు జగనన్న మీకు ఈ పదవి ఇచ్చారని చెప్పినారు. మీరు పన్నెండు రోజులుగా దీక్ష చేస్తున్నా కూడా మీకు జగనన్న దగ్గర నుండి ఎటువంటి ఫోన్ కాలేదు, ఎటువంటి సందేశం కానీ రాలేదంటే మిమ్మల్ని విరమించుకోమని జగనన్న కూడా పరోక్షంగా కోరినట్లేనా?
జగన్ జగనన్నకి వీళ్ళు ఏం చెప్పినారు? జగనన్నకి ఆయన భర్త వేరే పార్టీలోకి పోయినారు, అదొకటే కారణం చూపిస్తున్నారు జగనన్నకి. వేరే పార్టీలోకి పోయిన దానికి మన వద్దనుకున్నామా, అది అది ఒకటి. ఆ రెండున్నర సంవత్సరాలే చెప్పినాము ఆమెకి, అందుకే దించుతున్నామని. కానీ నాకు రెండున్నర సంవత్సరాలని వాళ్ళు చెప్పలేదు, నాకు చెప్పలేదు. చెప్పింటే నేను ఆ రోజే చైర్మన్ పదవి వద్దనుకుంటుంటాను. కానీ ఇప్పుడు చెప్తున్నారు వాళ్ళు, డబ్బు కాసపడి రెండున్నర సంవత్సరాలు అని చెప్పినాము, అందుకే ఆమెను దించుతున్నాము అని చెప్తున్నారు. కానీ చెప్పలేదు, రెండున్నర సంవత్సరాలు అయితే చెప్పలేదు వాళ్ళు. చెప్పకుండా ఇప్పుడు చెప్పినామంటున్నారు, డబ్బు కోసం చెప్ప చెప్పినామని డబ్బులు కమ్మడ పోయి ఇది చేస్తున్నారు. కాబట్టి నేను జగనన్నకి కూడా చెప్తున్నాను అదే మాట. ఆయనకేమో ఒకటికి రెండు అబద్ధాలు చెప్పినారు, కానీ ఆయన నుండి ఫోన్ రాకుండా చూసుకుంటున్నారు. సరే, రాకుండా ప్రజల్లోకి వెళ్తున్నాను రేపు నుండి ప్రజలు ఏం సమాధానం చెప్తారో చెప్పండి.
అధిష్టానం నుంచి ఏం సమాధానం రాకపోతే రానందుకే వేరే స్థల మార్పిడి చేశారు.
తల మార్పిడి చేస్తారు అంతే.
వైసీపీ వాళ్ళు పరోక్షంగా ఏమంటున్నారంటే భర్తతో పాటు ఆమె కూడా బీజేపీలో బీజేపీ పార్టీలో చేరితే బాగుంటుంది, రాజీనామా చేసి మళ్ళీ గెలిచి చైర్మన్గా ఎన్నికైతే దానికి విలువ ఉంటుంది అంటున్నారు.
అది నువ్వే మీరెవరు చెప్పేదానికి, అది మా నా ఇష్టం. నేను ఇక్కడ ఉండాలనుకున్నాను, నేను ఇక్కడే ఉన్నాను. వాళ్ళు ఎవరు చెప్పేదానికి నేను చేయమని? నాకు ఎక్కడ ఇష్టం ఉంటే అక్కడ ఉంటాను. నా భర్తమైన చోటుకి నా పోవాలని ఏమన్నా రూల్ ఉందా? అది ఆయన ఇష్టం పోవడం. ఆయన ఎందుకు పోయినాడో కూడా వాళ్ళకి తెలుసు. ఆయన మనసు చంపుకొని పోయినాడు బీజేపీ పార్టీలోకి. ఎందుకు పోయినాడు? ఆయన పార్టీని ఈ పార్టీని వద్దనుకొని పోలేదు. ఆయన వాళ్ళ ఫ్రెండ్ ఏమో అన్నాడని ఆ బాధతో పోయినాడు, అంతేగాని పార్టీని వద్దనుకొని పోలేదు. పార్టీ చేసిన తప్పేం లేదు ఆయనకి. ఆయన ఫ్రెండ్ సాయి ప్రసాద్ రెడ్డి చేసిన తప్పు వల్ల బయటికి పోవాల్సి వచ్చింది మా ఆయన, కానీ వేరే తప్పేం లేదు. ఊకనే మా ఆయన్ని తప్పు పడుతున్నాడు ఆయన. ఆయన మనసాక్షిని అడగమని ఫస్ట్, మనసాక్షి మనసాక్షిని అడిగితే తెలుస్తుంది.
నా భర్త ఎలాంటి వాడో నేను ఎలాంటిదానో ఆయనకు అర్థమవుతుంది. ఇప్పుడు డబ్బు కోసము అందరినీ ఇక్కడ ఎవరిని రానియకుండా కట్టడి చేస్తున్నారో అది కరెక్ట్ కాదని కూడా చెప్పగలుగుతున్నాను.
సాయి ప్రసాద్ మీ ఆయన ఏం తప్పు చేసినాడు? ఏం పని చేయలేదు.
ఏం పని చేయలేడో మళ్ళీ ఆయనకే తెలుసు. మళ్ళీ వద్దనుకున్నాడు ఆయన, ఏం పని చేయలేడు. మళ్ళీ మా ఆయన ఏం పని చేయలేడు, ఆయన ఎందుకు వద్దు ఏమన్నాడో నాకైతే తెలీదు. ఆయన ఏమన్నాడో, ఈయన ఎందుకు బయటకు పోయినాడో ఈయన చెప్పలేదు, ఆయన చెప్పలేదు. తప్పేమో ఇతరులు చెప్పడంలే. మళ్ళీ తప్పలేని బయటకైతే రాడు కదా. ఆయన ఏమన్నాడో తెలియదు కదా. ఈయన తప్పైతే ఇంత వరుసకి ఎక్కడ చేయలే. మా ఆయన నలభై ఈయన కొద్ది ముందు నుండి రాజకీయాల్లో ఉన్న వ్యక్తి మా ఆయన సాయి ప్రసాద్ రెడ్డి కన్నా ముందు నుండి, అంటే నలభై ఏళ్ళ నుండి రాజకీయంలో ఉన్న వ్యక్తి. ఇప్పుడు కొత్తగా ఏం లేడు, కొత్తగా వచ్చింది సాయి ప్రసాద్ రెడ్డి కొత్తగా వచ్చిండాడు. కానీ మా ఆయన ఫస్ట్ నుండి ఉన్న ఆయన తప్పు చేసినాడంటే ఎవరు నమ్మరు, నేనే కాదు. ఆయన బయటకు వెళ్ళిపోయి ఉంటాడో ప్రజలు గుర్తించాలి.
ఒక చైర్మన్ ప్రధాన వీధిలో మాకు న్యాయం కావాలంటే కూర్చుంటే ప్రజల నుండి కూడా మద్దతు రావడం లేదని చాలా మంది అంటున్నారు.
చూద్దాం, అది పోయినాక తెలుస్తుంది. ప్రజలు లేకపోయి రేపు నుండి వెళ్తాను కదా, వెళ్ళినాక తెలుస్తుంది.
ఇంకా?